దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రీన్ హిల్స్ కాలనీలో నిన్న ఉదయం జరిగిన స్వాతి హ*త్య కేసును పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. అద్దెకు ఉంటున్న మృతురాలు స్వాతి ఇరవై ఎనిమిదితో అక్రమ సంబంధం పెట్టుకున్న ఇంటి యజమాని బోయ కిషన్ ఈ హ*త్యకు కారణమని దర్యాప్తులో బయటపడింది. పోలీసుల వివరాల ప్రకారం, కిషన్ను పదే పదే పెళ్లి చేసుకోవాలని స్వాతి ఒత్తిడి చేయడంతో ఆమెను తొలగించేందుకు కుట్ర పన్నాడు. వరుసకు మేన అల్లుడు అయిన రాజేష్, అతని వద్ద పనిచేసే వంశీలను స్వాతిని హ*త్య చేయమని ప్రేరేపించాడు. అదే నేపథ్యంలో రాజేష్, వంశీ ఇద్దరూ స్వాతిని అతి దారుణంగా గొంతుకోసి హ*త్య చేసినట్టు విచారణలో తేలింది. మూసుకుపోయే ప్రయత్నంలో ఉన్న ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు వారి వద్ద నుంచి హ*త్యకు ఉపయోగించిన కత్తి, కారు, మూడు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్టు దుండిగల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మేడ్చల్ ఏసీపీ శంకర్ రెడ్డి తెలిపారు.